మైకుల ముంగటికొస్తే చాలు మంత్రి సారు ఫ్రీ బస్సు పెట్టుడే, అక్కచెల్లెళ్ళను పైసా ఖర్చు లేకుండా తిప్పుడే అన్నట్టు చెప్తున్నాడు. కర్ణాటకల కాటు పడ్డట్టు పక్క రాష్ట్రాల్లో పరిశాన్ అయినట్టు కాకుండా జర్ర ఆలస్యమైనా సరే అన్ని తీర్ల ఆలోచనలు చేసుకొని ఫ్రీ బస్సు పథకం పెడతాం అన్నట్టు చెప్పిండు. అయితే ఏపీలో ఫ్రీ బస్సు పథకం పెట్టాలంటే ఏమేం కావాలి, ఎట్లా చేయాలి అని ఆఫీసర్లు సర్కారోళ్లకు ఓ కాగితం రాసిచ్చిర్రట. ఇంకా ముచ్చట్లేందియో ఇందాం పారోసారి.
ఏపీలో కూడా ఫ్రీ బస్సు పథకం సురువు చేస్తందుకు సర్కారోళ్ళు అన్ని తీర్ల తయారైతాండ్రు. అయితే పక్క రాష్ట్రాలలో అయినట్టు ముష్కిల్ కావద్దని ముందుగానే ఆర్టీసీ ఆఫీసర్లు సర్కారోళ్లకు ఓ రిపోర్ట్ ఇచ్చిండ్రట. ఇక దాన్ని బట్టి ఏపీలో ఫ్రీ బస్సు పథకం అన్ని తీర్ల మంచిగా అమలు కావాలంటే ఇప్పుడున్న బస్సులు కాక ఇంకో 2000 కొత్త బస్సులు కావాలన్నట. అంతేకాదు 11,500 మంది డ్రైవర్లు కండక్టర్లు కావాలన్నట. ఆడోళ్లకు ఫ్రీ బస్సులు పెడితే ఆమ్దాని ఎంత తక్కువ అవుతుంది, బస్సులకు డిమాండ్ ఎంత పెరుగుతుంది అన్నట్టు ముందుగానే ఓ లెక్కేసుకున్నారట. ఇప్పటికైతే ఏపీలో రోజుకు 27 లక్షల మంది బస్సులు ఎక్కి తిరుగుతాండ్రు. అందులో అటు ఇటు ఓ 3 లక్షల మంది దాకా ఏసీ బస్సులు, ఆరాం కుర్చీలుండే బస్సులలో ఎక్కి తిరుగుతాండ్రట. ఒకవేళ ఫ్రీ బస్సు పథకం పెడితే ఇప్పుడున్న 27 లక్షల మంది కాక ఇంకో 10 లక్షల మంది దాకా బస్సులు ఎక్కి తిరిగొచ్చని లెక్కలేసిండ్రట. ఇప్పుడైతే 160 మంది మొగోళ్ళు, 40 మంది ఆడోళ్ళు బస్సులు ఎక్కుతాండ్రు. పోను పోను ఆడోళ్లకు ఫ్రీ బస్సు పెడితే వాళ్ళు 60% పెరుగుతారన్నట్టు ఆఫీసర్లు లెక్కలేసిండ్రు. ఆమ్దాని లెక్కలు చూసుకుంటే ఇప్పుడైతే ఏపీఎస్ఆర్టీసీకి రోజుకు 16 నుంచి 17 కోట్ల దాకా ఆమ్దాని వస్తున్నది. అందులో 6-7 కోట్ల దాకా ఆడోళ్ళు టికెట్లు కొంటేనే వస్తున్నది. అంటే ఫ్రీ బస్సు పెడితే ఆర్టీసీకి వచ్చే ఆమ్దాని మొత్తం పోతుంది అన్నట్టు. అంత లెక్క చూస్తే నెలకు 200 కోట్ల దాకా ఆర్టీసీకి ఆదాయం పోతుంది అంటున్నారు. ఇటు చూస్తే సర్కారు వాళ్ళు నెలకు 300 కోట్ల దాకా ఆర్టీసీ కార్మికులకు జీతాలు ఇస్తుండ్రు. మరి ఇక ఏం చేస్తారో, ఆ లెక్కలన్నీ ఎట్లా బరాబర్ చేస్తారో కానీ ఫ్రీ బస్సు పథకం అయితే జల్దీగానే చాలు చేస్తామంటుర్రు సర్కారు వాళ్ళు.